Sri Sathya Sai జిల్లా పుట్టపర్తిలో ఖిద్మత్_ఎ_ఖల్క్_చారిటబుల్_ట్రస్ట్ సభ్యులు దాతృత్వం చాటుకున్నారు. బీడుపల్లికి వికలాంగుడు వెంకటనారాయణకు చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు వీల్ చైర్ అందజేశారు. Puttaparthi DSP Vijay Kumar చేతుల మీదుగా ఈ వీల్ చైర్ను అందజేశారు.
ఎవరు ఇది డొనేషను? నీకు ఇంతకుముందు మాట ఇచ్చినారా వీళ్ళు? ఫోటో తీయండి, ఫోటో తీసుకుని నా పక్కన ఈ పక్కన నీకు మాట ఇచ్చినట్టు కుర్చీ ఇచ్చినారు, కుర్చీ ఇచ్చినారు. నువ్వు దీన్ని ఉపయోగించుకో బాగా. మూల వాడేకాకు. నాకు అరుగు బాగుంది అది బాగుంది అని చెప్పక ఏడంటే తిరుగుతా. ఉపయోగించుకో. ఏదైనా రిపేర్ గిపేర్ వస్తే చెప్పు.